రాచర్ల మండల కేంద్రంలో పచ్చిరొట్ట విత్తనాలని 50% రాయితీతో అందించడం జరుగుతుందని వ్యవసాయ శాఖ అధికారి అబ్దుల్ రఫీక్ తెలిపారు. వివరాల్లోకి వెళ్తే ప్రకాశం జిల్లా రాచర్ల వ్యవసాయ శాఖ కార్యాలయంలో వ్యవసాయ శాఖ అధికారి అబ్దుల్ రఫీక్ ఉదయ్ న్యూస్తో మాట్లాడుతూ వర్షాలు ముందస్తుగా పడతాయని వాతావరణ శాఖ తెలపడంతో 50% పచ్చిరొట్టె విత్తనాల్ని రాయితీపై అందించడం జరుగుతుందని, వీటి కోసమని స్థానిక ఆర్బీకే కేంద్రాలకు వెళ్లి రైతులు విత్తనాలు కావలసిన వారు ముందుగా తమ పేర్లు నమోదు చేయించుకుంటే 2-3 రోజుల్లో మీకు 50% రాయితీపై విత్తనాలు అందించడం జరుగుతుందని తెలిపారు. ప్రస్తుతం జీనిగలు, జనుము, పిల్లి పెసర అందుబాటులో ఉన్నాయని అన్నారు. జీనిగలు 10 కేజీల ప్యాకెట్ 8,500 రూపాయలు అని, జనుములు 10 కేజీల ప్యాకెట్ 8,800 రూపాయలు అని, అలాగే పిల్లి పెసర 8 కేజీల ప్యాకెట్ 13,400 రూపాయలు పడుతుందని, వీటన్నింటిపై 50% రాయితీతో అంటే వీటిలో సగం వరకు రైతులకి అందిస్తామని చెప్పారు. ఈ అవకాశాన్ని రాచర్ల మండలంలో ఉన్న రైతులందరూ వినియోగించుకోవాలని వ్యవసాయ శాఖ అధికారి అబ్దుల్ రఫీక్ విజ్ఞప్తి చేశారు.
నా పేరు షేక్ అబ్దుల్ రఫీక్. నేను రాచర్ల మండల వ్యవసాయాధికారిగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడు ముందస్తుగా ఋతుపవనాలు తొందరగా వస్తాయని చెప్పి ఐఎండి వాళ్ళు ప్రకటించారు. ఇక్కడ రాచర్ల మండలంలో అక్కడక్కడ అడపాదడపా వర్షాలు కూడా కురుస్తున్నాయి. ఇప్పుడు వ్యవసాయ శాఖ వారు 50% రాయితీపై పచ్చిరొట్ట విత్తనాలు సరఫరా చేస్తున్నారు. దీనికి గాను రైతులు వచ్చేసి తమ గ్రామంలో ఉన్న రైతు భరోసా కేంద్రం వద్ద మా ఆర్బీకే స్టాఫ్ నందు వెళ్ళి డబ్బులు కట్టేసి ముందుగా విత్తనాలు బుక్ చేసుకున్నచో వారికి 2-3 రోజుల్లో మనం విత్తనాలు సరఫరా చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి జీలుగలు, జనుము, పిల్లి పెసర మనకు అందుబాటులో ఉన్నాయి. జీలుగలు 10 కిలోల ప్యాకెట్ వచ్చేసి పూర్తి ఖరీదు 8,500, 8,800, రాయితీ 4,400, రైతు వాటా 4,400. అలాగే జనుములు వచ్చేసి 10 కిలోల ప్యాకెట్ పూర్తి ఖరీదు 8,800, రాయితీ 4,400, రైతు వాటా వచ్చేసి 4,400. అలాగే పిల్లి పెసరు వచ్చేసి 8 కేజీల ప్యాకెట్ వస్తుంది. ఇది పూర్తి ఖరీదు 13,400, రాయితీ 6,700 ప్లస్ రైతు వాటా వచ్చేసి 6,700. ఈ అవకాశాన్ని రైతులందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ధన్యవాదాలు.